హైదరాబాద్ లోని పలు చోట్ల భారీ వర్షం అయితే కురుస్తుంది. మాదాపూర్, బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్ లో వర్షం పడుతుంది. బోరబండ, ఎస్ఆర్ నగర్, అమీర్పేట్, పంజాగుట్ట, ఖైరతాబాద్ లో భారీ వర్షం కురుస్తుంది. ఇక రోడ్లపై వర్షపు నీరు నిలిచింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులైతే ఎదుర్కొంటున్నారు. డిఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ సిబ్బంది అప్రమత్తమయ్యారు. వచ్చే రెండు రోజులు మోస్తరు వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ చెప్పడం అయితే జరిగింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, హైదరాబాద్ వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఎడతెరిపి లేని ఆ వర్షాలకైతే అంతా కూడా అతలాకుతలమైంది. ఇప్పుడు కొంచెం తేరుకుంటున్న సమయంలో మళ్లీ రెండు రోజుల పాటు మోస్తరు వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. దీనికి సంబంధించి అటు డిఆర్ఎఫ్ అటు జీహెచ్ఎంసీ బృందాలు కూడా అలర్ట్ అయ్యాయి. ఆ వాహనాలన్నీ కూడా ఈ వర్షాల తాకిడికి ఎక్కడి ఎక్కడ నిలిచిపోయిన పరిస్థితి అయితే నెలకొంది. దీనికి సంబంధించి అసలు పూర్తి అప్డేట్స్ ఏంటి?
Yes, thank you Yamini. ప్రస్తుతం హైదరాబాద్లో కొద్దిసేపటి క్రితమే వర్షం అయితే మొదలైంది. ముఖ్యంగా పలు చోట్ల అంటే బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్, మాదాపూర్, ఖైరతాబాద్, అమీర్పేట్, యూసుఫ్గూడ, అలాగే బోరబండ ఈ తదితర ప్రాంతాల్లోని కొద్దిసేపటి క్రితమే హైదరాబాద్లోని భారీ వర్షం అయితే కురుస్తుంది. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా కురిసిన వర్షానికే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు అతలాకుతలయ్యారనే చెప్పొచ్చు. అలా ఇంకా ఆ పరిస్థితి నుంచి కోలుకోకముందే మరొకసారి వాతావరణ శాఖ సీరియస్ హెచ్చరిక అయితే చేసింది. ముఖ్యంగా రానున్న నాలుగు రోజుల్లోని ఆ భారీ వర్షాలు కురుస్తాయంటూ ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరించడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే బంగాళాఖాతంలోని ఏర్పడిన అల్పపీడనం వల్ల మరొక నాలుగు రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తాయంటూ కూడా ఇప్పటికే హైదరాబాద్ కేంద్రంగా వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఈ ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఏదైతే అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. గత నాలుగు రోజుల క్రితం కురిసిన వర్షాలకి హైదరాబాద్లో పలు చెరువులు కూడా పూర్తిగా నీట మునిగాయి. అలాగే హుస్సేన్ సాగర్ జంట నగరాలకు సంబంధించి హుస్సేన్ సాగర్లో కూడా పూర్తిగా వరద నీరు అయితే వచ్చి చేరింది. ఇటు కూకట్పల్లి నుంచి కావచ్చు, నాలాల నుంచి కూడా పూర్తిగా వరద నీరు మొత్తం హుస్సేన్ సాగర్లో చేరిన నేపథ్యంలోని అక్కడ ఎఫ్టీఎల్ కూడా పూర్తిగా అంటే ఐదు వందల పదమూడు పాయింట్ నలభైకి దాటనున్న నేపథ్యంలోని అప్పటికే నాలుగు గేట్లు పెట్టి ఎత్తి లోతట్టు ప్రాంతాలకు కూడా ఆ వరద నీటిని కూడా విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం మరొకసారి అంటే వచ్చే నాలుగు రోజుల్లో పాటు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలోనూ ముందస్తు చర్యల కింద అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. అలాగే మరొక పక్క లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అప్రమత్తం చేశారు. అక్కడ శిథిలావస్థలో ఉన్న బిల్డింగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఖాళీ చేస్తూ కూడా దగ్గరలో ఉన్న అంటే ఆ ఏరియాకు సంబంధించి కొన్ని శిబిరాలు ఏర్పాటు చేశారు. ఆ శిబిరాల్లోకి ప్రస్తుతం ఆ లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజలను కూడా తరలిస్తున్న నేపథ్యం అయితే ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే మరొక నాలుగు రోజుల పాటు ఇదే తరహాలో వర్షాలు కురుస్తాయి. అలాగే ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గా ఈదురుగాల్పులతో ఈ వర్షాలు కురుస్తాయంటూ అధికారులు చెప్పడంతో ప్రస్తుతం జీహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. అలాగే డిఆర్ఎస్ సిబ్బంది కూడా అప్రమత్తయ్యారు. ఎందుకంటే నాలుగు రోజుల క్రితం కురిసిన వర్షాలకి చాలా చోట్ల చెట్లు విరిగిపడినాయి. అలాగే ములుగు జిల్లాలో మనం చూడవచ్చు, ఏదైతే ఈ సుడిగాలికి సుమారు యాభై వేలకు పై చెట్లు కూడా అక్కడైతే నేల కొరిగినాయి. ఈ నేపథ్యంలోనే మరొకసారి అలాంటి పరిస్థితులు వచ్చినా సరే ముందస్తు చర్యల కింద ఆ డిఆర్ఎఫ్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా లోటత్తు ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు అయితే చెప్తున్నారు. లోటత్తు ప్రాంతాల్లోనే ఏదైనా నాలా లోపల ఉన్నా సరే ఇమీడియట్గా వాటిని క్లోజ్ చేయాలంటూ కూడా ఇప్పటికే అధికారులు అక్కడున్న సిబ్బందికి ఆదేశాలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా గతంలో మనం చూసాం కలాసీగూడ అలాగే గాంధీనగర్లో కొన్ని ఇన్సిడెంట్స్ చిన్న పాప నుంచి పెద్ద వ్యక్తుల వరకు కూడా చాలామంది చనిపోయిన ఘటనలు అయితే మనం చాలానే చూసాం. ఈ నేపథ్యంలో మరొకసారి అలాంటి సంఘటనలు రిపీట్ కాకుండా ముందస్తు చర్యల కింద నాలాలు అయితే క్లోజ్ చేస్తున్నారు. అలాగే కొన్ని చోట్ల హెచ్చరికల బోర్డులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మరొక పక్క జిహెచ్ఎంసీ కొన్ని శిబిరాలు కూడా ఏర్పాటు చేసింది. హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఇప్పటికే రిలీజ్ చేశారు. ఒకవేళ వర్షాలు కురిసే సమయంలో ఎవరికైనా ఇబ్బందులు తలెత్తినా సరే ఇమీడియట్గా జిహెచ్ఎంసీకి కాల్ చేయాలంటూ కూడా వాళ్ళైతే హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే మరొక పక్క ఇప్పుడు గణేష్ చతుర్థి సందర్భంగా ఏదైతే ప్రజలు కూడా ఎక్కువ మంది రోడ్ల మీద అయితే ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ వర్షాకాలంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా అంటే ఇప్పుడు రానున్న ఒక నాలుగు రోజుల పాటు ఇదే తరహాలో వర్షాలు కురిస్తాయి. అలాగే రేపటి నుంచి ఏదైతే హైదరాబాద్ మహానగరంలోని నిమజ్జనాలు కూడా స్టార్ట్ అయితే ఈ నేపథ్యంలోనే ముందుగా ఆ ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ ఇప్పటికే అధికారులు అయితే చెప్తున్నారు. అలాగే మరొక పక్క ముందస్తు చర్యల కింద అధికారులు కూడా ముందుగానే జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. హుసేన్ సాగర్ చుట్టూ కూడా ఇప్పటికే నీటి మట్టం చాలా ఎక్కువగానే ఉంది. ఇప్పుడు మరే మరొకసారి ఈ వర్షాలకి మరింత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో అక్కడ ఏదైతే నిమజ్జనాలు చేసే సమయంలో కూడా భక్తులు కావచ్చు లేదంటే అక్కడ సిబ్బంది కావచ్చు తగిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే చెప్తున్నారు. ముఖ్యంగా ఏదైతే వృద్ధులు చిన్నపిల్లలు మాత్రం అత్యవసర పరిస్థితులు ఉంటే తప్ప బయటకు రావద్దంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే చెప్తున్నారు. అలాగే మరొక పక్క ఏదైతే ట్రాఫిక్ ఇబ్బంది తలెత్తుతుంది, ముఖ్యంగా గణేష్ చతుర్థి కావడంతో ప్రతి చోట కూడా ఏదైతే మండపాలు ఏర్పాటు చేశారు.
అయితే కుమార్
ఈ నేపథ్యంలోనే ఈ వర్షాలు కురిసే సమయంలోని ముఖ్యంగా ట్రాఫిక్ కూడా బాగా అంతరాయం కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏదైతే కొన్ని పోలీసులు ఇచ్చే డైవర్షన్స్ రూట్ బట్టి వాహనదారులు కూడా వెళ్ళాలంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే సూచిస్తున్నారు.
అయితే కుమార్ ఎడతెరిపి లేని వర్షాలు ఒకెత్తైతే ఈ చిన్నపిల్లల నుండి వృద్ధుల నుండి చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు చాలా మంది డెంగ్యూ వైరల్ ఫీవర్ బాధిన బారినైతే పడుతున్నారు. వైరల్ ఫీవర్స్ అయితే ఎక్కువగా వస్తున్న సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాము. ఈ వర్షాలకి నీరు అక్కడక్కడగా స్ట్రక్ అవ్వడం వల్ల ఆ దోమలు అనేటివి అక్కడ నివాసాన్ని ఏర్పరచుకోవడం, ఆ దానివల్ల వ్యాధుల బారిన పడడం అయితే ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాము. మరి వైద్యాధికారులు ఎలాంటి హెచ్చరికలు జారీ చేశారు? ఈ రానున్న వర్షాల నేపథ్యంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు?
ఎస్ఎంఏ ఇప్పుడు మీరు చెప్పింది ఎగ్జాక్ట్ కరెక్ట్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే నాలుగు రోజుల క్రితం కురిసిన వర్షాలకి ఎంతోమంది అంటే వరద నీరు చాలా మటుకి ఇళ్లల్లోకి చేరుకున్నాయి. ఈ ఇళ్లల్లోకి చేరుకున్న సమయంలో అక్కడ పూర్తిగా ఏదైతే వర్షపు నీరు నిల్వ ఉన్న నేపథ్యంలోని ఆ ప్రతి ఒక్కరికి వైరల్ ఫీవర్లు అయితే ఇప్పుడు వరుసగా అయితే వస్తున్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ప్రతి ఇంట్లో కూడా ఇప్పటికే చాలామందికి వైరల్ ఫీవర్ అయితే అటాక్ అయినాయి. అలాగే మరొక పక్క దోమలు అంటే డెంగ్యూ కూడా మరింత పెరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే వర వరద నీరు ఇంట్లో ఉండిపోయిన నేపథ్యంలోనే అక్కడ పూర్తిగా చెత్త చెదారం కూడా చేరుకుంటుంది. అలాగే వాటి మీద ఏదైతే దోమలు కూడా బాగా ఎక్కువగా వాలడంతో అవి మళ్ళీ మనుషులు కుట్టే సమయంలోనూ కూడా ఈ డెంగ్యూ బాగా వ్యాపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే వైరల్ ఫీవర్ డెంగ్యూ కూడా మరీ ఎక్కువ ఉందనే చెప్పొచ్చు. ఇప్పుడు మరొకసారి ఈ వర్ష వాతావరణ శాఖ కూడా మరొక నాలుగు రోజుల పాటు ఏదైతే వర్షాలు కురుస్తాయని చెప్పడంతో కూడా ముందస్తు చర్యల కింద డాక్టర్లు కూడా ముందుగా అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తారు. ఎందుకంటే ఒకవేళ వర్షం వచ్చే సమయంలోనే ఏదైనా వర్షపు నీరు ఇంట్లోకి వస్తే ఇమీడియట్గా అంటే తొలగించే ప్రయత్నాలు అయితే చేయాలి, లేదంటే ఈ ఆ ఇల్లులు ఖాళీ చేయాలంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ప్రతి ఇంట్లో కూడా వృద్ధులు చిన్నపిల్లలు అయితే ఉంటారు. ముఖ్యంగా ఈ వరదల తాటికి ఆ వృద్ధులు చిన్నపిల్లలు బాగా ఎఫెక్ట్ అవుతారనే చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళకే ఎక్కువగా అంటే ముందు ఏదైతే వృద్ధులు కావచ్చు చిన్నపిల్లలు కావచ్చు వీళ్ళందరూ కూడా ముందస్తుగా ఏదైతే ఈ వరద నీటి ప్రవాహానికి కావచ్చు లేదంటే ఈ వాటర్ వల్ల కావచ్చు ముందుగా అనారోగ్య పాలైతే అవుతారు. ముఖ్యంగా వైరల్ ఫీవర్ డెంగ్యూ బాగా ఎక్కువ ఉన్న నేపథ్యంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ ముందుగా డాక్టర్లు అయితే చెప్తున్నారు. అలాగే ఒకవేళ లోతట్టు ప్రాంతాలలోని ప్రజలను మాత్రం ముఖ్యంగా ఏదైతే వర్షపు నీరు ఇంట్లోకి చేరుతుంది కాబట్టి అక్కడి నుంచి ఖాళీ చేయించాలంటూ కూడా ఇప్పటికే డాక్టర్లు కూడా సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే మరొక పక్క ఏదైతే అధికారులు కూడా ముఖ్యంగా ఈ లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అక్కడి నుంచి ఖాళీ చేసి కొన్ని శిబిరాలకైతే ఇప్పటికే తరలించారు.
Right
మరొక నాలుగు రోజుల పాటు ఇదే వర్షాలు ఉన్న నేపథ్యంలోనే ఇంకా అంటే ప్రస్తుతం ఇంకా ఎవరైతే ఉన్నారో వీళ్ళని కూడా అక్కడి నుంచి తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అలాగే ముఖ్యంగా డాక్టర్లు మాత్రం ఎమర్జెన్సీ మెడిసిన్స్ కూడా ఇంట్లో ఉంచుకోవాలంటూ కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఫీవర్కి కానీ జలుబుకు కానీ ఎమర్జెన్సీ మెడిసిన్స్ మాత్రం ఫస్ట్ ఇంట్లో ఉంచుకోవాలంటూ చెప్తున్నారు. ఎందుకంటే ఈ వర్షాకాలంలో ముందు బయటికి వెళ్ళే అవ అవకాశం అయితే ఉండదు. అలాగే మరొక పక్క ఎందుకంటే ఈ వర్షాలకు మాత్రం చాలా అతి వేగం అంటే ముప్పై నుంచి నలభై కిలోమీటర్ వేగం ఈదురుగాలతోనైతే ఈ వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి బయటికి వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి ముందుగానే ఆ మెడిసిన్ కిట్కి సంబంధించి వృద్ధులకి పిల్లలకి సంబంధించి కొన్ని మెడి మెడిసిన్స్ కిట్లు కూడా ఇంట్లో ఉంచుకోవాలంటూ చెప్తున్నారు. ఒకవేళ ఇళ్లలో వరద నీరు చేరే పరిస్థితి అయితే ఉంటే మాత్రం అక్కడి నుంచి ఖాళీ చేయాలంటూ కూడా వాళ్ళైతే సూచిస్తున్నారు. Yamini.
right, thank you. Right, ఇక ఇది ఇవాల్టి ఒక్కొక్క అంశానికి సంబంధించి exclusive field report and exclusive field report లో పాల్గొన్న తిరుపతి రాజు ప్రవీణ్ కుమార్ కి thank you.